హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి సింపుల్ గా ఒక రూమ్ లో మనం పెయింటింగ్ వర్క్ అనేది చేసుకుంటే, అంటే వాల్ పుట్టి అనేది పెట్టుకొని ప్రైమర్ అనేది వేసుకొని టోటల్ గా కలర్స్ అనేవి వేసుకుంటే టోటల్ గా ఒక 10 x 10 room కి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే మనం క్లియర్ గా తెలుసుకుందామండి. ముందుగా 10 x 10 room అన్నట్లయితే మనకి టోటల్ గా 4 గోడలు అనేవి రావడం జరుగుతుంది. ఒక్కొక్క గోడ వచ్చేసరికి మనకి 10 అడుగులు ఎత్తు అనేది వస్తుంది. వెడల్పు చూసుకున్నా సరే 10 అడుగులు అనేది రావడం జరుగుతుంది. అలాగే సీలింగ్ కూడా మనకి రావడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి 10 x 10 100 square feet area అనేది రావడం జరుగుతుంది. సో మనకి 4 గోడలు వచ్చినాయి కాబట్టి 400 స్క్వేర్ ఫీట్ ఏరియా అనమాట. అలాగే సీలింగ్ తో కలుపుకున్నట్లయితే 500 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. ఇందులో మనకి ఒక విండో అనేది వస్తుంది, అలాగే ఒక డోర్ అనేది వస్తుంది కాబట్టి దానికి కొంత లెస్ చేయాల్సి ఉంటుంది. అలా లెస్ చేయగా 470 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మనకి ఇక్కడ ఒక రూమ్ మొత్తానికి పుట్టి గానీ ప్రైమర్ గానీ పెయింట్ గానీ వేయాల్సి ఉంటుంది అనమాట. స్క్వేర్ ఫీట్ అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, ఒక చదరపు అడుగు అనమాట. సో ఈ విధంగా మనకి పిలుచుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు మనకు వచ్చేసరికి మొత్తంగా ఏదైతే 470 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చిందో దీనికి సంబంధించి వాల్ పుట్టి అనేది 40 kgs బ్యాగులు ఏవైతే ఉన్నాయో అవి 2 బ్యాగులు అనేవి అవసరం అవుతాయి. ఒక్కొక్క బ్యాగ్ ధర అనేది వీటిలో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. 700లో దొరికేది ఉంది, 900లో కూడా దొరికేది ఉంది అనమాట. సో ఆ విధంగా మనకి మీకు నచ్చిన బ్రాండ్ లో మీరు సెలెక్ట్ చేసుకోండి. సో 2 బ్యాగులు అనేవి మనకి పుట్టి బ్యాగులు అనేవి 40 కేజీలు పడతాయి అనమాట. వాటికి సంబంధించి ఒక 1600 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది 2 బ్యాగులు కలుపుకొని. అలాగే వాల్ ప్రైమర్ అనేది కూడా మనం యూజ్ చేయాల్సి వస్తుంది. ఈ ప్రైమర్ అనేది పుట్టి పెట్టిన తర్వాత పేపర్ అనేది కొట్టిన తర్వాత ప్రైమర్ వేసుకుంటాం అనమాట. సో ఈ ప్రైమర్ అనేది 4 లీటర్ల వరకు కూడా మనకి ఇక్కడ ఈ గోడలకి సరిపోతుంది అనమాట. సో ఆ విధంగా మనకి ప్రైమర్ వచ్చేసరికి 700 రూపాయల నుంచి మనకి 1100 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది 4 లీటర్లకి. సో ఆ విధంగా 1100 మనం తీసుకుందాం. అలాగే నెక్స్ట్ ఇందులో కూడా చాలా రకాల బ్రాండ్స్ ఉంది. బ్రాండ్స్ బట్టి కాస్ట్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి బాగా. అలాగే నెక్స్ట్ మనకి పెయింట్స్ కూడా తీసుకుంటామండి. సింపుల్ గా మనకి ఇంటీరియర్ పర్పస్ లో యూజ్ చేసే కలర్స్ అనేవి తీసుకొని మొత్తం 4 గోడలకి అలాగే సీలింగ్ లో కూడా మనం పెట్టుకోవడం జరుగుతుంది. వీటికి సంబంధించి పెయింట్స్ కూడా 4 లీటర్లు అనేవి మనకి ఇక్కడ పడతాయి అనమాట. సో వీటికి సంబంధించి 1800 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది పెయింట్స్ కి సంబంధించి. ఇందులో కూడా బ్రాండ్స్ అనేవి ఉంటాయి. అలాగే మీరు కొంచెం ఎక్స్ట్రా కొంచెం కాస్ట్లీ పెయింట్స్ అనేవి ఉంటాయి. రాయల్ పేల్ అలాంటివి చేసుకున్నట్లయితే ఇంకా మీకు బడ్జెట్ అనేది పెరుగుతుంది అనమాట. సో అలా ఏం కాకుండా సింపుల్ గా ఇంటీరియర్ పర్పస్ లో యూజ్ చేసుకునే మంచి మిడిల్ క్లాస్ లో ఉండే ఒక మంచి కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకొని వాటిని మనం లైట్ కలర్స్ కావచ్చు, డార్క్ కలర్స్ కావచ్చు, ఏవైనా సరే మనం 4 గోడలకి అలాగే సీలింగ్ లో మనం వేసుకున్నట్లయితే పెయింట్స్ కి సంబంధించి 1800 అవుతుంది. అలాగే వర్క్ ఎవరైతే చేస్తారో వర్క్ చేసిన వారికి లేబర్ కాస్ట్ వచ్చేసరికి ఒక స్క్వేర్ ఫీట్ అంటే ఒక చదరపు అడుగు వచ్చేసరికి 20 రూపాయల నుంచి 22 రూపాయల వరకు కూడా తీసుకుంటూ ఉంటారు అనమాట. అంటే మనకి ఏరియా అనేది ఎక్కువ వచ్చింది అనుకోండి, కాస్ట్ అనేది కొంచెం ఇంకా తగ్గించి తీసుకుంటారు. ఏరియా అనేది తక్కువ ఉంది, జస్ట్ ఒక్క రూమ్ లోనే చేయాలి అన్నప్పుడు మీకు 20 నుండి 22 రూపాయల వరకు కూడా తీసుకునే పాసిబిలిటీ అనేది ఉంటుంది. అలాగే పెయింటర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క డిమాండ్ ని బట్టి కూడా మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మనకి 2 కోటింగ్లు వాల్ పుట్టి అనేది పెట్టి మనకి పేపర్ అనేది కొట్టి అలాగే దానిపైన ప్రైమర్ అనేది వేసి కలర్స్ అనేవి వేసి ఇవ్వడానికి పర్ స్క్వేర్ ఫీట్ కి వచ్చేసరికి యావరేజ్ గా ఒక 15 రూపాయలే తీసుకుందాం. మనకి మొత్తం వచ్చింది 470 అడుగులు అనేది వచ్చింది. సో మనం ఇక్కడ 15 రూపాయలే తీసుకుందాం, 20 కాదు 15కే చేస్తున్నారు అనుకోండి, 15 తీసుకుందాం. సో 7,050 రూపాయల దాకా వర్క్ చేసిన వారికి కాస్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు మనకి మెటీరియల్ ప్లస్ లేబర్ మొత్తం కలుపుకొని ఒక 10 x 10 రూమ్ లో మొత్తం పెయింటింగ్ వర్క్ అనేది వాల్ పుట్టితో సహా మనం కంప్లీట్ చేసుకోవడానికి మనకి అయ్యే బడ్జెట్ 11,550 రూపాయల వరకు కూడా మీకు ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు యూజ్ చేసే వాటి యొక్క కాస్ట్ అంటే మీరు యూజ్ చేసే వాటి యొక్క బ్రాండ్ వాటి యొక్క కాస్ట్ ని బట్టే కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు మీడియం క్వాలిటీలో యూజ్ చేసుకుంటే ఈ బడ్జెట్ లో చేసుకోగలరు. లేదు మాకు అన్ని హై బడ్జెట్ లో కావాలి, రాయల్ ప్లే డిజైన్స్ చేసుకోవాలి, మంచి మంచి కలర్స్ కావాలి అని అనుకున్నట్లయితే మీకు అక్కడ కొంచెం కాస్ట్ కూడా పెరిగే ఛాన్స్ అనేది ఉంటుంది. ఆల్రెడీ ఒక ఇంటి మొత్తానికి painting work, putty work, primer work చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది మనం వీడియో అనేది చేసాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్లయితే మీకు డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.